వినుకొండ పోలీస్ స్టేషన్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చిన ఈ వారం రోజుల్లో వినుకొండ టౌన్ సంబంధించి ముఖ్యంగా నేను గమనించిన విషయం ఏంటంటే, ముఖ్యంగా ప్రధానంగా ట్రాఫిక్ సమస్య ఉంది. ఈ ట్రాఫిక్ సంబంధించి ప్రత్యేకమైన చర్యలు తీసుకున్నాం. కొంత అదనంగా సిబ్బందిని ఈ ట్రాఫిక్ డిప్లాయ్మెంట్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఈ మెయిన్ రోడ్లో ఉన్న షాపులంతా వాళ్ళు కూడా యజమానులకు కూడా ప్రాపర్గా రోడ్డు దించుకొని పార్కింగ్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. ఎవరైనా సరే ఇర్రెగ్యులర్ పార్కింగ్ చేస్తే చట్టరీత్యా చలాన్లు కూడా రాయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడం కోసం రోడ్ మార్జిన్స్లో వైట్ లైన్స్ వేయాలని చెప్పేసి కూడా ఒక ప్రపోజల్ చేస్తున్నాం. దాన్ని కూడా మన మున్సిపల్ అథారిటీస్తో డిస్కస్ చేసి గౌరవ ఎమ్మెల్యే గారి నోటీసులు కూడా తీసుకెళ్ళి అది చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ బ్యాడ్ క్యారెక్టర్ అంటే యాంటీ సోషల్ వర్క్స్ ఎలిమెంట్స్ వాళ్ళ మీద ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరిగింది. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే ఎటువంటి వారిపైన సరే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఇల్లీగల్ యాక్టివిటీ సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మీకైనా ఏ సమాచారం వచ్చినా దాన్ని ఇమ్మీడియట్గా మాకు ఫోన్ చేసి తెలపగలరు. మీ ఇన్ఫర్మేషన్ని, మీ యొక్క సమాచారాన్ని గోప్యంగా ఉంచుతాం. బయటకు ఎటువంటి పరిస్థితుల్లో ఇన్ఫర్మేషన్ లీక్ చేయం. దానివల్ల మనం సమాజానికి ఎంతో ఎంతో సేవ చేసిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా నైట్ టైంలో కూడా ఓవర్ టైం షాప్స్ ఉండే పరిస్థితి కనిపించింది. దాన్ని కూడా 10:30కి ఆల్ షాప్స్ బంద్ చేసే విధంగా మేము తిరుగుతూ ఉన్నాం. సిబ్బంది అండ్ ఎస్ఐస్ కూడా అదే పని మీద ఉన్నారు. సో ఎటువంటి పరిస్థితి 10:30 తర్వాత షాపులు ఓపెన్ చేయకూడదు. ఒకవేళ ఓవర్ నైట్లో ఎవరైనా సరే తిరుగుతూ కనిపించినట్లయితే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటున్నాం. దయచేసి అనవసరంగా రోడ్ల మీదకి ఓవర్ నైట్ లేట్ నైట్ తిరగొద్దని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు.
సార్, మైనర్ మీద
అదేవిధంగా <clears throat> minor సంబంధించి స్కూళ్ళల్లో, కాలేజీలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. అది కూడా ప్లాన్ చేస్తున్నాం. ఒకటే మైనర్స్ కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మాకు పేరెంట్స్ ద్వారా తెలియజేయవచ్చు. దానికి ఏమి లేదా మీ మహిళా పోలీసులు అక్కడికి వస్తున్నారు, వాళ్ళ ద్వారా అయినా మాకు చెప్పొచ్చు అని చెప్పి మైనర్స్ కూడా తెలియజేస్తున్నాం. మైనర్ల పట్ల ఎటువంటి తప్పు చేసినా, వాళ్ళ పట్ల ఏదైనా నేరం చేసినట్లయితే చట్టం దాని ప్రత్యేకమైన చట్టం ఉంది, చాలా తీవ్రంగా శిక్షింపబడతారు. దయచేసి మైనర్స్ జోలికి పోవద్దండి. మైనర్స్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి.
సార్, వినుకొండలో మీరు ఉక్కుపాదం దేని మీద మోపబోతున్నారు మొట్టమొదటిసారి?
మొట్టమొదటిసారిగా అయితే మాత్రం 100% లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం మీద టాప్ ప్రయారిటీ అండి. తర్వాత ట్రాఫిక్, తర్వాత మిగతా విషయాలు ఏదైనా.